ఫ్రెండ్స్, మీరు గోరింటాకు పెట్టుకున్నప్పుడు ఎటువంటి డిజైన్స్ వేసుకుంటారు ఫ్రెండ్స్? నేనైతే చూడండి, దోమల చక్రం అంటాము మేమైతేని. దోమల చక్రం చూడండి, ఈ విధంగా అయితే దోమల చక్రం ఉంటుంది కదా. ఇంక మేమైతే దోమల చక్రము అని చెప్తాము. గోరింటాకు పెట్టేటప్పుడు దోమల చక్రం అంటే నాకు భలే ఇష్టం. వేసుకోవడానికి సింపుల్గా రౌండ్గా భలే వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే దోమల చక్రం అయితే వేసాను. గోరింటాకుల్లో మీరు ఎటువంటి డిజైన్స్ వేసుకుంటారు నాకైతే కామెంట్ చేయండి. ఇటువంటి డిజైన్ కూడా వేస్తారా? కామెంట్ చేయండి. నా డిజైన్ ఎలాగుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి గోరింటాకు అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్. మా అమ్మమ్మ అయితే తీసుకొచ్చింది ఫ్రెండ్స్ నాకు. గోరింటాకు అయితే వేసుకున్నాము అమ్మమ్మ నేను. ఇంకా ఉంది. ఇంకా నైట్ టైం అయితే కాళ్ళు గట్ట పెట్టుకుంటే ఇంకా దుప్పట్లకి అయిపోద్దని వేసుకోలేదు ఫ్రెండ్స్. ఇదిగోండి ఎలా ఉంది ఫ్రెండ్స్ నా దోమల చక్రం. వీడియోస్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? దోమల చక్రం ఎలా ఉంది? దోమలు కుడితే కనుక దోమల చక్రం తీసుకెళ్ళండి ఫ్రెండ్స్. ఇదిగోండి పండితే ఎలా ఉందో చూపిస్తాను ఫ్రెండ్స్ తర్వాత వీడియో.